హాయ్ అండి. మనకు సీజనల్గా వర్షాకాలంలో దొరికే తాటికాయలతో తాటి గారెలు తయారు చేసుకుందాం. నేను ఇక్కడ 2 తాటికాయలు తీసుకున్నాను. ముందుగా టెంకల నుంచి తొక్కలన్నీ కూడా సెపరేట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ ఆ టెంకల మీద స్ప్రింకిల్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఇలా చేయడం వల్ల మనం తాటి టెంకల నుంచి గుజ్జంతా కూడా ఈజీగా సెపరేట్ చేసుకోవచ్చు. తర్వాత సెపరేట్ చేసుకోవడానికి గ్రైండర్ని కానీ బాక్స్ గిన్నెను కానీ యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి దీని హెల్ప్ తోటే గుజ్జు అంతా సెపరేట్ చేసుకున్నాను. ఇలా సెపరేట్ చేసుకున్న గుజ్జుని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా స్ట్రైనర్లో చేయడం వల్ల పీచు అంతా కూడా స్ట్రైనర్లోనే ఉండిపోతుంది. గుజ్జు అంతా కూడా కింద గిన్నెలోకి వస్తుంది. ఈ గుజ్జంతా కూడా ఒక కప్పు ఉందండి. ఆ కప్పుకు గాను ఒక కప్పు ఉప్మా నూక వేసుకున్నాను. మేము స్వీట్ చాలా తక్కువ తింటాం కాబట్టి నేను 2 స్పూన్సే వేసాను. మీరు హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి, అలాగే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకుంటాం. నేను ఇక్కడ కొబ్బరి వేయట్లేదు. అలాగే ఉప్మా నూకకు బదులుగా బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఇది కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు వదిలేయండి. తర్వాత ఈ పిండి అంతా కూడా చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకొని బాగా వేడిగా ఉన్న నూనెలో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది పాతకాలపు వంటకం అయినప్పటికీ తాటికాయలు దొరికినప్పుడు పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఇలా మిగిలిన పిండి అంతా కూడా గారెల్లాగా ఒత్తుకొని నూనెలో వేయించుకోవాలి. అంతేనండి, తాటి గారెలు రెడీ. ఇవి వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లగా అయ్యాక తింటే చాలా టేస్ట్గా ఉంటాయి.